హాయ్ అండి, welcome to Hasini one. వచ్చేసి బ్యాంగిల్స్ అండి, పంచలోహం బ్యాంగిల్స్ అన్నమాట. మీకు టూ బ్యాంగిల్స్ వచ్చేసి only four fifty free shipping తోటి అవైలబుల్గా ఉందండి. సో మీరు టూ బ్యాంగిల్స్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ. మీకు మోడల్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో four five four to five models ఉన్నాయన్నమాట. మీకు ఒక్కొక్క మోడల్ అయితే నేను చూపిస్తాను. ఆల్రెడీ చాలామంది ఇది పర్చేజ్ చేశారు మా దగ్గర. టూ బ్యాంగిల్స్ వచ్చి only four fifty free shipping. ఇది ఓన్లీ సంక్రాంతి జనవరి ఆఫర్ కింద వస్తున్నాం. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సైజెస్ వచ్చి two four to two ten వరకు అవైలబుల్గా ఉన్నాయి. Two four to two ten bangles అనమాట. క్వాంటిటీ కూడా చాలా ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. సైజెస్ వైజ్గా క్వాంటిటీ చాలా ఉన్నాయి. మీరు ఎలా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. Four fifty free shipping. ఇది వచ్చేసి టూ టెన్, కొన్ని టూ ట్వెల్వ్ సైజ్ కూడా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి ఫస్ట్ రోజు గివ్ అవే అండి, టెన్ గివ్ అవే గిఫ్ట్లు ఇస్తున్నా. సో ప్రతి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much అండి.